కేరళను భయపెడుతున్న బ్రెయిన్ ఈటింగ్ అమీబా, 21 మంది మృతి. కేరళ రాష్ట్ర వ్యాప్తంగా బ్రెయిన్ ఈటింగ్ అమీబా కేసులు కలకలం రేపుతున్నాయి. మంగళవారం రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించిన గణాంకాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ వ్యాధి కారణంగా ఈ ఏడాది ఇప్పటి వరకు 80 కేసులు నమోదయ్యాయని, 21 మంది మరణించారని ఆమె తెలిపారు. అయితే కేసుల సంఖ్య పెరగడానికి కారణం వ్యాధి వ్యాపించడం కాదని, 2023 నుంచి మెదడువాపు కేసులను లోతుగా పరిశీలించమని ప్రభుత్వం ఆదేశించడంతో ఈ కేసులు వెలుగులోకి వస్తున్నాయని వీణా జార్జ్ వివరించారు. రాష్ట్రంలోని అన్ని మైక్రోబయాలజీ ల్యాబుల్లో PCR పరీక్షల ద్వారా ఈ వ్యాధిని నిర్ధారించే సౌకర్యాలు అభివృద్ధి చేశామని, వ్యాధిని త్వరగా గుర్తించడం ద్వారా ప్రాణాలను కాపాడగలమని ఆమె ధీమా వ్యక్తం చేశారు. PAM అనే ఈ వ్యాధి మంచినీటిలో, ముఖ్యంగా చెరువులు, కాలువల్లో నిల్వ ఉన్న నీటిలో జీవించే నెగ్లేరియా ఫ్లవర్ అనే అమీబా వల్ల వస్తుంది. ఈ అమీబా ఉన్న నీరు ముక్కు ద్వారా శరీరంలోకి ప్రవేశించినప్పుడు అది నేరుగా మెదడుకు చేరుకుని అక్కడి కణజాలాన్ని నాశనం చేస్తుంది. ఇది ఒకరి నుంచి ఒకరికి అంటుకునే వ్యాధి కాదు. కలుషితమైన నీటిని తాగడం వల్ల కూడా సంక్రమించదు. కేవలం ముక్కు ద్వారా శరీరంలోకి వెళ్ళినప్పుడే ప్రమాదం. ఈ నేపథ్యంలో కేరళ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నీటి వనరులను క్లోరోనేషన్ చేయడం, ప్రజల్లో అవగాహన పెంచడం వంటి చర్యలు చేపట్టింది. మురికి నీరు నిల్వ ఉన్న నీటిలో ఈత కొట్టడం, స్నానం చేయడం వంటివి మానుకోవాలని, స్నానం చేసేటప్పుడు ముక్కులోకి నీరు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆరోగ్య అధికారులు సూచిస్తున్నారు. జ్వరం, తలనొప్పి, వాంతులు వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి.